ఇలా ఉన్నంత వరకేనండి ఇది సీక్రెట్. ఓపెన్ అయిందంటే సీక్రెట్ కాదు. ఈరోజు ప్రపంచాన్ని మీరు చూస్తే కనుక ఇలా ఉండాల్సిన కొన్ని విషయాలు ఇలా అయిపోతున్నాయి. బాధపడాల్సిన సంగతి. స్త్రీ పురుషుల మధ్య సంబంధం, దేవుడు పెట్టిన అద్భుతమైన ప్రేమ బంధం, ఇలాంటివన్నీ బజార్లో నడి రోడ్డు మీద పడేస్తున్నారు. అడల్ట్ కంటెంట్ విచ్చలవిడిగా వెళ్ళిపోతున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మనం చూస్తున్నాం. వెబ్ సిరీస్, సినిమాల కంటే ఎక్కువ భయంకరమైన ప్రమాదం, ప్రభావం యంగ్స్టర్స్ మీద, ముఖ్యంగా GenZ. ఎవరైనా ఉన్నారు ఇక్కడ? GenZ ఉన్నారు. మీరు GenZ అని మీకు తెలుస్తుంది. 2000 సంవత్సరం తర్వాత పుట్టిన వాళ్ళందరూ GenZ అనే ఒక గ్రూప్లోకి జాయిన్ అవుతారు, వచ్చిన వాళ్ళే జనరేషన్ జెడ్. సో ఈ జెన్జీలోకి చేరిన వాళ్ళందరి మీద తీవ్రమైన ప్రభావం. యూట్యూబ్లో ఉన్న కొన్ని వీడియోస్, కొన్ని ఛానళ్ళు, దయచేసి నేను చెప్తున్నాను, ఈ ఈ ఈ వేదిక పరంగా నేను చెప్పేది ఏంటంటే, యూట్యూబ్లో ఉన్న అన్ని ఛానల్స్ని సపోర్ట్ చేయకండి ప్లీజ్. ఏది పడితే అది చూడకండి. ముఖ్యంగా యవ్వనస్తులైన పిల్లలు, మీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేది, మీకు ముళ్ళులాగుండేది, మిమ్మల్ని నాశనం చేసేది ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అపోస్తులైన పౌలు తిమోతికి లేఖ రాస్తూ ఏనాడో హెచ్చరించలేదా మనల్ని? ఏమని హెచ్చరించాడు? ఓ యవ్వనస్తుడా, యవ్వనేచ్ఛల నుంచి నువ్వు దూరముగా పారిపో. దూరంగా పారిపోయేవాడు ఈ రోజుల్లో చవట, చేతకానోడు. దూరంగా వెళ్ళేవాడు ఈ రోజుల్లో వేస్ట్, 0.0. దూరంగా వెళ్ళేవాడు ఎందుకు పనికిరానోడు ఈ రోజుల్లో. బట్ దేవుని దృష్టిలో చెడు నుంచి, పాపం నుంచి, పాపాన్ని అసహించుకుంటూ దూరంగా పరిగెత్తే ప్రతి ఒక్కడు దేవుని దృష్టిలో హీరోనే తప్ప జీరో కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చెడుకి దూరంగా పరిగెడుతున్నావా, నువ్వు హీరోనే. అలాంటి హీరోస్ ఉన్నారు బైబిల్ గ్రంథంలో. యోసేపు పరిగెట్టాడా, అక్కడే కూర్చున్నాడా? ఆయన హీరోనా జీరోనా? హీరో.